మరి ఈ అన్నప్రసన్న కార్యక్రమానికి విచ్చేసినటువంటి దైవ సేవకులందరికీ, మరి అదే రీతిగా బంధుమిత్రులు, శ్రేయోభిలాషులందరికీ కూడా మరి ప్రత్యేకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఈ సమయంలో మరి ఇప్పటి వరకు దైవ సేవకులు మరి యొక్క కార్యక్రమాన్ని పురస్కరించుకొని కొన్ని విషయాలు దేవుని వాక్యాన్ని మీకు అందించారు. మరి ఈ సమయంలో కొద్ది నిమిషాలు నేను కూడా మీ అందరికీ దేవుని వాక్యాన్ని అందించాలని ఆశపడుతున్నాను. ప్రియులారా, మరి క్రైస్తవ సాంప్రదాయ ప్రకారంగా జరుగుతున్నటువంటి ప్రతి అన్నప్రసన్న కార్యక్రమంలో మనమందరం కూడా తరచుగా చూసేటువంటి ఒక సన్నివేశం ఏంటంటే, మరి ఎవరైతే అన్నప్రసన్న చేస్తున్నారో ఆ పసిబిడ్డకు ఆ అన్నప్రసన్న కార్యక్రమం రోజు ఆ కార్యక్రమం ప్రారంభంలోనే ఆ పసిబిడ్డల ముందు ఒక చిన్న బౌల్లో వారికి సిద్ధపరిచినటువంటి ఆహారము, మరి అదే రీతిగా ఒక పెన్ను, ఒక బైబిల్, లేకపోతే ఏదో ఒక కత్తి, చిన్న ఆయుధం ఒకటి పెట్టి వాటిలో ఏది పట్టుకుంటారో చూద్దాం, వాళ్ళు ఏది పట్టుకుంటే వాళ్ళ జీవితంలో తర్వాత ఆ విషయంలో రాణిస్తారనేది పిల్లరా ఎప్పటి నుండో మనం చూస్తూ ఉంటామండి. వాళ్ళు ఉదాహరణకి పెన్ను పట్టుకున్నారనుకోండి, వాళ్ళు ఒక గొప్ప విద్యావంతులు అవుతారని, లేకపోతే బైబిల్ గ్రంథాన్ని పట్టుకున్నారనుకోండి మంచి భక్తులు అవుతారని, లేకపోతే ఆ బౌల్లో ఉన్నటువంటి ఆహారాన్ని పట్టుకున్నారనుకోండి తిండిపోతులు అవుతారని, ఈ విధంగా పిల్లరా ఆ సన్నివేశంలో చూసేటువంటి ఆ కార్యక్రమంలో మనం చూస్తున్నప్పుడు వాళ్ళు ఏది పట్టుకుంటే వాళ్ళు దాంట్లో ప్రవీణులు అవుతారు అనుకుంటామండి. కానీ పిల్లరా నిజంగా బైబిల్ పట్టుకున్నటువంటి వాళ్ళందరూ భక్తులు కాలేదు, పెన్ను పట్టుకున్నటువంటి వాళ్ళందరూ కూడా విద్యావంతులు కాలేదు, తినే ఆహార పదార్థాన్ని పట్టుకున్నటువంటి వారందరూ కూడా తిండిపోతులు కాలేదండి. చాలామంది పిల్లరా ఆ విషయాల్లో వాళ్ళ యొక్క మూఢనమ్మకాన్ని వెల్లబుచ్చుతుంటారు. కానీ ఒక మనిషి గొప్పవాడు అవ్వటం అనేది మొదటిగా పిల్లరా దేవుని సంకల్పం అయ్యిందండి. రెండవదిగా పిల్లరా వారిని కని పెంచి పెద్ద చేసేటువంటి తల్లిదండ్రుల యొక్క ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుందండి. మీ అందరికీ తెలుసు, సామెతల గ్రంథంలో దేవుడు ఒక మాట చెప్తాడండి. ఏమనంటే, బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు ఆ మార్గంలో నుండి తొలగిపోడని. పిల్లల, మన పిల్లల విషయమై మనము ఎన్నో కలలు కంటా ఉంటామండి. వాళ్ళని ఏదో చేయాలని, ప్రయోజకులుగా మార్చాలని, వారి విషయమని ఎన్నో కలలు కంటా ఉంటామండి. కానీ పిల్లరా, వారి ప్రయోజనం అనేది తల్లిదండ్రుల యొక్క భవిష్యత్తు మీద ఆధారపడి ఉంటుందండి. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు మత్తయి సువార్తలో, మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులు ఇవ్వాలనుకున్నారు కదా. పిల్లరా, మనం ఎలా ఉన్నా పర్వాలేదు, మన పిల్లలు ప్రయోజకులు అవ్వాలని అనుకుంటాం. కానీ వారి యొక్క జీవిత విధానం అనేది తల్లిదండ్రుల ప్రవర్తన మీదే ఆధారపడి ఉంటుందండి. ఎందుకంటే పిల్లలు తల్లిదండ్రుల యొక్క ప్రవర్తనను గమనిస్తూ ఉంటారండి. వాళ్ళు మాట్లాడే విధానం, వాళ్ళు చేసేటువంటి చర్యలు, వాళ్ళ జీవిత విధానాన్ని పిల్లలు గమనిస్తూ ఉంటారండి. వాళ్ళు చిన్నప్పటి నుండే తల్లిదండ్రులు పిల్లలకు వేసేటువంటి మార్గం ఏదైతే ఉందో, తల్లిదండ్రులు పిల్లలకు చూపించేటువంటి మార్గం ఏదైతే ఉందో అది ఒక చక్కని దైవ మార్గం అయినప్పుడు ఆ పిల్లలు పిల్లరా నిజముగా దేవునిలో గొప్పవారు అవుతారండి. తల్లిదండ్రుల యొక్క ప్రవర్తన, వారి యొక్క జీవిత విధానం అనేది సరిగా లేనప్పుడు, వారి ప్రవర్తన తీరుతెన్నులు అనేవి సరిగా లేనప్పుడు మనము మన పిల్లల విషయమై ఎన్ని కలలు కన్నా వారు మన ప్రవర్తన ఏదైతే చూస్తున్నారో ఆ తర్వాత పిల్లల అదే సారం అనేది ఆ యొక్క పిల్లల జీవిత విధానంలోకి వచ్చిందండి. పిల్లల యొక్క అన్నప్రాసన కార్యక్రమాన్ని ఉద్దేశించి నేను ఒక చిన్న విషయాన్ని మీ అందరితో చెప్పాలని ఆశపడుతున్నాను. బైబిల్ గ్రంథంలో నుంచి ఈ లోక సంబంధంగా పిల్లలను కన్న తల్లిదండ్రులందరూ కూడా పిల్లలకు ఏదో ఇవ్వాలి, అది ఆస్తి రూపంగా కావచ్చు, ధన రూపంగా కావచ్చు, వస్తు రూపంగా కావచ్చు, ఏదో ఒక రూపంగా పిల్లలకు ఏదో ఇవ్వాలి అనేటువంటి తాపత్రయం అనేది పిల్లలను కన్న తల్లిదండ్రుల యొక్క ప్రతి ఒక్కరి హృదయాల్లో మెదిలే ఆలోచన. పిల్లల యొక్క జీవితాల కోసము తల్లిదండ్రులు పిల్లల రాత్రనక పగలనక శ్రమించి వారిని ప్రయోజకులుగా చేయటం కోసం అహర్నిశాలు శ్రమిస్తూ ఉంటారండి తల్లిదండ్రులు. పిల్లల వారికి ఏదో ఇవ్వాలి అనేటువంటి తపన. కానీ పిల్లరా, నేను ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని చెప్తాను. అదేంటంటే, ఈ లోకంలో చాలా మంది తల్లిదండ్రులు వారి యొక్క పిల్లలకు ఆస్తులు ఇవ్వగలిగారండి, భూములు ఇవ్వగలిగారు, బంగారాన్ని ఇవ్వగలిగారు, ధనాన్ని ఇవ్వగలిగారు, ఇంకా వారి చేతనైనటువంటి ఆస్తి రూపంగా స్వాస్థ్యముగా వారికి ఇచ్చారండి.
అదే రీతిగా పిల్లరా, నేను ఒక విషయాన్ని చెప్తాను. అదేంటంటే, కొందరు తల్లిదండ్రులు తమ బిడ్డలకు శాపాన్ని కూడా ఇచ్చారండి. ఏంటది చెప్పండి మీరు? శాపము. మీ అందరికీ తెలిసినటువంటి వ్యక్తి ఇస్కరియోతు కుమారుడైనటువంటి యూదా అండి. అతని గురించి ఏం రాయబడిందంటే ఒక మాట మీరు చూడండి, బైబిల్ గ్రంథంలో నుంచి 109వ కీర్తన 9-10 వచనాలు మీరు చదవగలిగితే అక్కడ ఒక మాట రాయబడిందండి. చదివి సహాయం చేయండి ఒకళ్ళు. వారి బిడ్డలు తండ్రి లేని వారగుదురుగాక, వారి భార్య విధవరాలగునుగాక, వారి బిడ్డలు దేశ దిమ్మరులగుదురుగాక. చాలండి, దూరముగా నివసిస్తారని రాయబడిందండి. పిల్లల, ఈ సందర్భం అనేది యేసుక్రీస్తు ప్రభు వారిని 30 ఎండి నాణ్యాలకు అమ్మి వేసినటువంటి దుర్మార్గుడైనటువంటి యూదాను గురించి రాయబడదండి. యేసుక్రీస్తు ప్రభు వారిని అమ్మివేసి ఏదో చెయ్యాలనుకున్నాడు, కానీ దాని మూలముగా ఆయన ఆలోచన అనేది పిల్లల ఎంత శాపానికి దిగజార్చిందంటే ఆయన బిడ్డలట దేశ దిమ్మరులైపోయారటండి. బిడ్డలు దిక్కులేని వారైపోయారట. ఎందుకు దేశ దిమ్మరులు అయ్యారంటే దానికి గల కారణం ఏంటంటే, బైబిల్ గ్రంథంలో ఇలాప వాక్యంలో ఒక మాట రాయబడిందండి. 5వ అధ్యాయం 7వ వచనంలో, మా తండ్రులు పాపము చేసి గతించిపోయారు, వారి యొక్క దోషము యొక్క శిక్షను మేము అనుభవించుచున్నాము అని రాయబడిందండి. నిజంగా పిల్లరా, యూదా చేసినటువంటి ద్రోహము యొక్క ఫలము వారి యొక్క బిడ్డల ఒడిలోకి వచ్చిందండి. పిల్లరా, యూదా అతని తల్లిదండ్రులు కుమారులకు లేకపోతే కుమార్తెలకు ఇచ్చినటువంటి ఆస్తి ఏంటని చెప్పనా? శాపము. బైబిల్ గ్రంథంలో ఇంకొక వ్యక్తి ఉన్నాడండి, గెహాజీ. అతడు ఎలీషా యొక్క పిల్లరా శిష్యుడిగా ఉంటూ విరోధముగా, దేవునికి విరోధముగా చేసినటువంటి పాపాన్ని బట్టి ఆయన మీదకే కాదు, ఆ తరువాత ఆయన బిడ్డల మీదకి కూడా తరతరాలకు ఆ శాపం అనేది హిమము వంటి తెల్లని కుష్టు ఆయన వంశానికి అంతటికి నిలిచిపోయేటువంటి శాపాన్ని పొందుకున్నాడండి. పిల్లలకు ఆస్తిని ఇవ్వడం అనేది తప్పు అని నేను చెప్పట్లేదు, కానీ మనం ఇచ్చేటువంటి ఆస్తి అనేది పిల్లరా, అది ధన రూపంగానో, బంగారం రూపంగానో, వెండి రూపంగానో, భూమి రూపంగానో ఉంటే అది కొద్ది దినాల తర్వాత తరిగిపోయిద్దండి. కానీ పిల్లరా, బైబిల్ గ్రంథంలో ఎంతో మందిని తల్లిదండ్రులు ఉన్నారు, వారి బిడ్డలకు కొలవలేనిది, వెలకట్టలేనటువంటి ఆస్తిని ఇచ్చారు. అదేంటంటే దేవుని జ్ఞానము. వారు చరిత్రలో నిలిచిపోయారండి. బైబిల్ గ్రంథంలో ఎంతో మందిని భక్తులు, ఎలిజబెత్ కుమారుడు జకారియా కుమారుడైనటువంటి యోహాను జీవితాన్ని మీరు చూస్తే చరిత్రను పిల్లరా తిరగరాశారు. అదే రీతిగా పిల్లరా మోషే జీవితాన్ని చూస్తే అమ్రాము యోకెబెదుకు కలిగినటువంటి పుట్టినటువంటి బిడ్డ అయినటువంటి మోషే ఇశ్రాయేలు ప్రజల కోసం చేసినటువంటి ఆ యొక్క గొప్ప ఔన్నత్యాన్ని గురించి చెప్పాలంటే సమయం చాలదండి. ఎందుకు వాళ్ళు అలాంటి ప్రయోజకులు కాగలిగారంటే వారి తల్లిదండ్రులు బిడ్డలుగా వారికి శరీర సంబంధమైనటువంటి ఆస్తిని ఇవ్వలేకపోయారేమో, కానీ ఎప్పటికీ వారి యొద్ద నుండి ఎవరు తీసివేయలేనటువంటి ఆస్తి ఏంటంటే అది చెప్పండి ఏంటది? దేవుని జ్ఞానాన్ని పిల్లరా వారికి దయచేశారు. అందుకనే వారు చరిత్రలో నిలబడి మహనీయులుగా పిల్లరా మనం బైబిల్ గ్రంథ చరిత్రలో వారిని చూడగలుగుతామని. పిల్లరా, నేను ఈ సందర్భంగా మనం చేసేది ఏంటంటే, మనము మన బిడ్డలకి ఇచ్చేటువంటి జ్ఞానం అనేది దైవికమైనటువంటి జ్ఞానం అయినప్పుడు వారు చరిత్రలో నిలబడిపోతారని, చరిత్రలో పిల్లల సమాజానికి ఆదర్శవంతమైనటువంటి వ్యక్తులుగా నిలిచిపోతారు. దేవుని నామానికి మహిమకరముగాను, దేవుని యొక్క పనిలో పిల్లల పాలి భాగస్తులుగాను ఎంతో ఘనకీర్తిని తెచ్చేటువంటి వారిగా మన పిల్లలు ఉండడం అనేది పిల్లరా నిజంగా దేవుని నామానికి ఎంతో మహిమని. పిల్లరా, అందుని విషయమే నేను చెప్పేది ఏంటంటే, మనము తల్లిదండ్రులుగా మన పిల్లలకి ఇచ్చేటువంటి ఆస్తి అనేది ఎలాంటిది? దైవికమైనటువంటి ఆస్తి దేవుని జ్ఞానాన్ని వారికి పంచివ్వగలిగితే వారు దేవుని వలన దీవించబడినటువంటి వారు అవుతారు. వారు దేవుని వలన దీవించబడటానికి కారకులుగా తల్లిదండ్రులు అవుతారని నేను ఈ విషయాన్ని తెలియపరుస్తూ ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. దేవుడి మాటలు మనందరి హృదయాలలో స్థిరపరచునుగాక. ఆమేన్.